సార్ నా పేరు గోపాల్, మో గ్రామం మోపాలే, మండలం మోపాలే, జిల్లా నిజామాబాద్. అది గుప్తా సారు వచ్చి పోయినా యాసంగిలా పోయి పోతా అనుకున్న మొత్తం పోయింది ఆల్రెడీ నా పొలం వదిలే వదిలేసుకున్నా కాబట్టి ఇక సారు దేవుడి వల్ల వచ్చి నేను చూస్తాను నీకేం కావాలని నేను కాపాడుతాను సార్ వచ్చిండు. సార్ వచ్చి చూసి మొత్తం మొత్తం చూపించిన బిల్డ్ అంతా నాలుగు ఎకరాలు నాది, నాలుగు ఎకరాల మొత్తం ఏమి వరి లేకుండే మొత్తం చచ్చిపోయింది, సౌడు కాబట్టి మొత్తం చచ్చిపోయింది ఇది ఏం లేకుండే కాబట్టి సార్ చూసి ఎందుకు బాధపడుతుందో నువ్వు బాధపడకని సార్ మొత్తం వచ్చి చూపించి దానికి మందులు రాసిస్తాను, మందులు రాసిచ్చి దానికి మందులు ఇచ్చిండు. మందు ఆ చల్లడం వల్ల మొత్తం పోతానుకున్న ఇరవై క్వింటాల్స్ వెళ్తాయో వెళ్ళాయో అనుకున్నా, నేను మొత్తం వెళ్ళాయి అనుకున్నవి వదులుకున్నా, దాన్ని వాసనే వదులుకున్నా. ఆ వాసే వదులుకున్నా సార్ వచ్చి ఏదో దేవుడి దగ్గర దేవుళ్ళే వచ్చి కాపాడింది కాబట్టి నాకు ముప్పై క్వింటల్ ముప్పై ఐదు క్వింటాల దాకా వచ్చినాయి ఎకరాకు, ముప్పై ఐదు క్వింటాల దాకా వచ్చినాయి. నాలుగు ఎకరాలకు తొమ్మిది ట్రాక్టర్లు వెళ్ళినాయి.
లాస్ట్ సంవత్సరము రబీ ఉండడం వల్ల యాసంగిలో వీళ్ళ చౌడు పొలము. ఈ చౌడు పొలంలో ఏమైందంటే నీళ్లు ఆరబెట్టారు. ఆరబెట్టమని వేరే రైతు చెప్పడం వల్ల ఆరబెట్టడం వల్ల మొత్తం చేనంతా చనిపోవడం జరిగింది. చౌడు పొలం ఉన్నప్పుడు ఆరబెడితే ఆటోమేటిక్గా చేను అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి సెకండ్ దఫాలో ఓన్లీ యూరియా ఒక బస్తా, చిలామిన్ గోల్డ్ ఒక హాఫ్ కేజీ, క్యాల్బోర్ వచ్చేసి ఒక పది కిలోలు, మ్యారినో గోల్డ్ వచ్చేసి ఒక రెండు కిలోలు చొప్పున నాలుగు ఎకరాల భూమికి నాలుగు ఎకరాలకు మొత్తం మన షెడ్యూల్ ప్రకారం వాడాడు. వాడిన తర్వాత ఇంకా రికవరీ కాకపోతే కొద్దిగా ఇంకా డల్గా ఉంటే స్ప్రే చేసుకోండి అని చెప్పేసి రైతుకు చెప్పడం జరిగింది. కానీ రైతు మాత్రం ఓన్లీ భూమిలో చల్లడమే చేసిండు. చేసిన తర్వాత ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు వెళ్ళినాయి. ఒక నాలుగు ఎకరాలకు తొమ్మిది ట్రాక్టర్ల వడ్లు పైన వెళ్ళినాయంట. ప్రతి ఒక్క రైతు ఎలా తీయగలిగినావు, మొత్తం పోతా అనుకున్న చేను మంచిగా అయిందని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మొత్తం టోటల్గా మన షెడ్యూల్ ప్రకారం ఫస్ట్ డోసులో అగ్రోమిన్ మ్యాక్స్, చిలామిను, మ్యారినో గోల్డ్ ఇవన్నీ మన షెడ్యూల్ ప్రకారం మొత్తం టోటల్గా ప్రతి ఒక్కటి రైతు వాడుతున్నాడు. సంతోషం సార్.